Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో చాలా నుంచి ఫీడింగ్ టాప్స్ షేర్ చేయమని మన కస్టమర్స్ అయితే బాగా రిక్వెస్ట్ పెడుతున్నారు. అండ్ యాక్చువల్లీ మీకు నేను సో మెనీ టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ మీకు ఫీడింగ్ టాప్స్ అసలు మీరు ఎనీ టైం నేను వీడియో కోసం ఎదురు చూడకండి. మన సబ్స్క్రైబర్స్కి మదర్ టాప్స్ కావాలి అంటే ఎనీ టైం ఏ సీజన్ అయినా మీకు సంతోష్ రెడీమేడ్స్లో అవైలబిలిటీలో ఉంటాయి. ఇది ఒక్కటి అంటే మీరు ఎలా పెట్టుకోవాలంటే ఈ ఒక్క ఐడెంటిటీని మీరు గట్టిగా బలంగా నమ్మేసేయండి. ఓకే, అక్క వీడియో పెట్టినా పెట్టకపోయినా సంతోష్ వాళ్ళకి కాల్ చేస్తే ఉంటాయి అని చెప్పి అనుకోండి. ఏ సైజ్ అయినా మీకు ప్రైజెస్ వారీగా కూడా ఉంటాయండి. లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు ఫీడింగ్ టాప్స్, మదర్ టాప్స్ వీరి దగ్గర ఎప్పుడు ఎప్పుడు three hundred and sixty five days అవైలబిలిటీలో ఉంటాయి. కట్స్లో ఉంటాయి, అంబ్రిలాస్లో ఉంటాయి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. ఈరోజు అన్నీ కూడా ఫీడింగ్ టాప్స్ స్పెషల్ అనమాట. యాజ్ యూజువల్ సంతోష్ రెడీమేడ్స్ మన Guntur Vaishnavi wholesale cloth market shop number ఇరవై తొమ్మిది ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. అండ్ ప్రతి ఒక్క టీచర్కి టీచర్స్ డే శుభాకాంక్షలు అండి, పాదాభివందనాలు.
టుడే కలెక్షన్లో ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేద్దామండి. ఇవాళ చెప్పాం కదా స్టార్టింగ్ ఇంట్రోలో కూడా అన్నీ కూడా మనకి ఫీడింగ్ టాప్స్ అయితే వస్తాయి అన్నమాట. మనకి ఇలా జిప్ అయితే ఉంటుంది, వెస్ట్ పార్ట్ దగ్గర టూ జిప్స్ అయితే వస్తాయి. అందరికీ ఐడియా ఉందండి ఫీడింగ్ టాప్స్ అంటే. ఈ వీడియో ఏంటంటే అంటే ఫీడింగ్ టాప్స్ వాంటెడ్ ఉన్న వాళ్ళు, అంటే బేబీస్ని డెలివరీ అయిన వాళ్ళకైతే ఇదైతే యూజ్ అవుతుందన్నమాట. ఒక్కసారి వీటిలో మనం పెట్టిన డిజైన్స్ అయితే ఒకసారి మీరు చూడండి. మీకు నచ్చిన డిజైను అలానే సైజ్ కూడా మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. ప్రైస్ ఒకటే ప్రైస్ ఉంటుందండి, టూ డబల్ నైన్ రూపీసే పడుతుందన్నమాట. మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఎక్సెల్ ఏంటంటే మనకి ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, అంటే ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే ఉపయోగ ఉపయోగపడుతుంది. డబుల్ ఎక్సెల్ ఏంటంటే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనమాట. మనకి ప్రతి డిజైన్ కూడా ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి. మీకు ఫోర్ కలర్స్ కూడా లాంగ్ లుకింగ్గా లాస్ట్ అయితే చూపించడం జరుగుతుంది. ఒక్కసారి డిజైన్ గమనించండి. మనకి ఏ సైజు ఏ టాప్ వస్తుందని కూడా మెన్షన్ చేశాము. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఎక్సెల్ అయితే వస్తుందన్నమాట. సెకండ్ వచ్చేసరికి మీకు డబుల్ ఎక్సెల్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ అయితే ఒకటే ఉంటుందండి. మీకు వచ్చేటప్పటికి సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంటుందన్నమాట. ఇవాళ మన వీడియో అర్థమైపోయింది కదా. Santosh readymades shop number twenty nine Vaishnavi కాంప్లెక్స్లో అయితే ఉంటుందండి షాప్ వచ్చేటప్పటికి. అండ్ వీడియోలో చాలా సింప్లీగా మనకి ఏంటంటే జస్ట్ ఫైవ్ డిజైన్స్ అయితే పోస్ట్ చేయడం జరిగిందనమాట. మీకు ఇవే హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు, అంటే టాప్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళైతే ఫీడింగ్ టాప్స్ కలుపుకొని ఫీడింగ్ టాప్స్ కూడా మేము అమ్ముకుంటాము అని అని ఉన్న వాళ్ళు ఒకసారి నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు హోల్సేల్ ప్రైస్ ఎంత పడుతుందని చెప్పేసి కూడా మీకు చెప్పడం అయితే చెప్తారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ డిజైన్లో మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. అండ్ ప్రతి దానికి కూడా జిప్స్ మోడల్ అయితే మీరు గమనించవచ్చు. అండ్ అన్నీ వచ్చేటప్పటికి మనకి టాప్స్ అయితే మాత్రం హెవీ రేయాన్ అయితే ఉంటుందండి. మీకు చాలా రీజనబుల్ ప్రైజే ఇస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం సింగిల్ ప్రైస్ చెప్పడం అయితే జరుగుతుంది. మీకు చూపించే టాప్స్ అన్నీ కూడాను రేయాన్, హెవీ రేయాన్ క్వాలిటీ టాప్సే చూపిస్తున్నాము. అన్నీ కూడా అంబ్రిల్లా ప్యాటర్న్స్. మీకు ఏంటంటే కొంతమంది లెగ్గిన్ అయినా వేయండి, లేదా ప్లాజోస్ అయినా కూడా యూజ్ చేస్తారండి. అంబ్రెల్లా టాప్ కింద ప్లాజోస్ కూడా బాగుంటాయి. ఇప్పుడు యాంకిల్ లెంత్లో ఫ్యాంట్స్ విడిగా కూడా సేల్ చేయడం జరుగుతుంది. అలా విడిగా కలర్ కూడా తీసుకొని లెగ్గిన్ యూజ్ చేయని వాళ్ళు ఉంటే అలాంటి ఫ్యాంట్స్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటాయి, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుందండి. అండ్ మనకు వచ్చేసరికి అది కూడా బ్రాండెడ్ కంపెనీ. సైజు ఏ ఏది ఏ సైజ్ అయితే చెప్తున్నామో అదే సైజు ఉంటుంది. ఇప్పుడు ఎక్సెల్ అయితే ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ అయితే డబుల్ ఎక్సెల్ అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ మాత్రం ఒకటే అండి, మీకు టూ డబల్ నైన్ రూపీసే పడుతుంది ప్రైస్ అయితే మాత్రం. ఎనీ డిజైన్ ఎనీ సైజ్ ఏదైనా కావచ్చు, మీకు టూ డబల్ నైన్ రూపీస్కే ఇవ్వటం జరుగుతుంది అనమాట. మిస్ చేసుకోకండి. అలానే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఫీడింగ్ టాప్స్ వాంటెడ్ ఉన్న వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. అండ్ మీకు వీకెండ్ అంటే మనకి మళ్ళీ సాటర్డే వీడియో అనేది మనం పోస్ట్ చేస్తాం కాబట్టి సాటర్డే ఏ కలెక్షన్ కావాలో అన్నది కూడా మీరైతే కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే మన వీడియోని పుషప్ చేస్తుంది అనమాట యూట్యూబ్ అనేది. తప్పకుండా లైక్ అయితే యాడ్ చేయండి. మీకు కావాల్సిన కలెక్షన్ అనేది నెక్స్ట్ వీకెండ్ వీడియోకి ఏం కావాలో చెప్పండి. అండ్ ఇంకా నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ అయితే గమనించండి, సూపర్ అయితే ఉన్నాయండి అన్ని కలర్స్ కూడాను. ఎక్కడైనా అప్పటికప్పుడు బయటకు వెళ్ళడానికి కానీ ఏదైనా సడన్గా ఏదైనా చుట్టాలు వచ్చినా కూడా అంటే డ్రెస్సెస్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సింప్లీ సూపర్ అండి. లైట్ వెయిట్ అయితే ఉంటుంది, హెవీ రేయాన్ అయితే ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా మస్తు ఉంటుంది. అండ్ మనకి టూ సైడ్స్ జిప్స్ కూడా అయితే ఇస్తారనమాట. ఎవరు మిస్ చేసుకోకండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. తప్పకుండా లైక్ మాత్రం యాడ్ చేయండి. మీకు రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి ఎవరైనా డెలివరీ అయిన వాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళకు కూడా అవైలబిలిటీగా ఉంటాయి కాబట్టి, అంటే డ్రెస్సెస్ కావాలి కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. Shop number twenty nine Vaishnavi wholesale cloth మార్కెట్లో అయితే ఉంటుందండి, ఏ బ్లాక్లో ఉంటుంది. సో ఇవే కాదు, డైలీ వేరు, సెమీ పార్టీ వేరు, పార్టీ వేరు, two piece sets, three piece sets, chunnis, leggings, all type of dresses. అంటే మనకి ఒక గర్ల్కి మంచి సెట్, ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ కావాలన్నా కూడా వీరి షాప్లో అయితే అవైలబిలిటీ ఉంటుంది. అసలు స్కిప్ చేయకండి, వీడియో అయితే తప్పకుండా వాచ్ చేయండి. అలానే లైక్ యాడ్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.